హలో గైస్ వెల్కమ్ బ్యాక్ టు ద వ్లగ్ సో ఇవతిన వ్లగొందే టేస్టా బిడి ఆగ్ కాయి బిట్టర్ గార్డ యూస్ మే నో రెసిపి ఆగ్లకై గుజ్జు హంగు ఇవగా చళిగాల బర్తాయి సో తునగితే ఇది ఖారీ మరి మసాలా ఎలా ఇచ్చే సో తున్న చనగితే ఎన్ని జపాతి జొతే దోస జొతే ఎలా ಸೊ ಬನ್ನಿ ತಡೆ ಮಾಡಿದ ರೆಸಿಪಿನ ಶುರು ಮಾಡೋಣ ಮೊದಲಿಗೆ ನಾನು ಇಲ್ಲಿ ಒಂದು ಮೂರಿಂದ ನಾಲ್ಕು ಕಬ್ಬಳ್ಳಿ ಹಾಗಲಕಾಯಿ ತಗೊಂಡಿದ್ದೀನಿ ಸೀಸನಲ್ಲಿ ಸಿಗುವಂಥ ಹಾಗಲಕಾಯಿ ಅದಾದಮೇಲೆ ಈರುಳ್ಳಿ ಮತ್ತು ಸ್ವಲ್ಪ ಹಸಿಮೆಣಸಿನ್ಕಾಯಿ ಮತ್ತು ಟೊಮೆಟೊ ಎಲ್ಲ ಬೇಕಾಗುತ್ತೆ ಮೇನ್ಲಿ ಇದಕ್ಕೆ ಹಾಗಲಕಾಯಿ ಬೇಕಾಗುತ್ತೆ ಸೊ ತುಂಬ ಫ್ರೆಶ್ ಆಗೇನಿಲ್ಲ ನಾನು ತಗೊಂಡು ಒಂದು ನಾಲ್ಕೈದು ದಿನ ಆಗಿತ್ತು ಸೊ ಸ್ವಲ್ಪ ಬಾಡಿತ್ತು ಅದು ನಾನು ಮಾಡಿ ರೆಸಿಪಿ ತೋರಿಸೋಣ ಅಂತ ಹೇಳಿ ತಗೊಂಡಿದ್ದೀನಿ ಇವತ್ತು ಮಾಡಿಬಿಡೋಣ ಮುಗಿಸ್ಬಿಡೋಣ ಅಂತ ಹೇಳಿ ನನಗಂತೂ ಬಂತು ಆಗ್ಲಕಾಯು ತುಂಬ ಇಷ್ಟ ನಾನು ತಗೊಂಡು ಬಂದರೆ ನೀಟಾಗಿ ಕಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ರೆಸಿಪಿ ಮಾಡ್ತೀನಿ ಸೊ ಮೊದಲಿಗೆ ಇದನ್ನು ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದಾಗಿ ಪೀಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಕೆಲವೊಬ್ಬರು ಹಾಗಲಕಾಯಿ ಪಿಲಕ್ಕೆ ರೌಂಡ್ ಶೇಪಲ್ಲಿ ಕಟ್ ಮಾಡ್ಕೊಳ್ತಾರೆ ಇದು ಗೊಜ್ಜಾಗಿರೋದ್ರೆ ನಾವು ಅನ್ನ ಜೊತೆ ತಿನ್ಬೋದು ಸೊ ಹಾಗಾಗಿ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದಾಗಿ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಇನ್ನು ಓಣೆಯನ್ನು ಟೊಮೆಟೋನು ಶುಂಠಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಮತ್ತು ಹಸಿಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಇದಿಷ್ಟು ಬೇಕಾಗುತ್ತೆ ನಾನು ಮೊದಲಿಗೆ ಒಂದು ಬಾಣಲೆ ತೊಗೊಂಡು ಬಾಣಲೆ ಬಿಸಿ ಆದಮೇಲೆ ಅದಕ್ಕೆ ಒಂದು ಐದರಿಂದ ಆರು ಟೇಬಲ್ ಸ್ಪೂನಷ್ಟು ಎಣ್ಣೆ ಹಾಕೊಳ್ಳೋಣ ಎಣ್ಣೆ ಸ್ವಲ್ಪ ಬಿಸಿ ಆಗಲಿ ಎಣ್ಣೆ ಬಿಸಿ ಆದಮೇಲೆ ಇದಕ್ಕೆ ಜೀರಿಗೆನ ಆ್ಯಡ್ ಇದ್ದೀನಿ ಸೊ ಜೀರಿಗೆ ಎಲ್ಲ ಚಟಪಟ ಅಂತ ಸಿರಿದು ಆದಮೇಲೆ ನಾವು ಜಜ್ಜಿ ಇಟ್ಕೊಂಡಿರುವಂಥ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಮತ್ತು శుంఠి మే హణికాయ ఇదిష్టినాయ్ నూ ఆ ఖారెట్ బో అు నోడు ఆడ్ మిని ఇన్ కేస్ నీవు తుందాస్తి స్పైసీ తినోదా అనే జాస్తి ఆడ్ మాకొి బి స్వల్ప జాస్తి హాకీ మొత్తం శుంఠూ స్వల్ప నోడ్కూ జాస్తి హాకళి బు అందర ఫ్లేవర్ కొడతాయి చనీ సో హీ ఇ ఇదాకే ఇండి నేను చన ఫ్రై మాట్ీ రాజినవర్గూ చాగా ఫ్రై మాకు సో నెక్స్ట్ ఇద స్వల్ప చన ఫ్రై ఆగి ఆమె నాకు ఈరుళి చిక్చిక్దే హలో ఆ ఈ ఆడ్ మొళ్ళు ఈరుళిను అసే నూ చనగే ఫ్రై మాకు ఇది ఆప్షన్ అది కట్ మిల్దా హాకళి ఇలా అందరూ పేస్ట్ మి హాకీని అందరూ అదూ కూడా తుమ చూర్చి సో నన్ను ఆ టైమ్ ఇల్ల సో హి నూ హతీ ఎలా టమాటోను అసే పిల్ల మి హోళదు ఇలా కట్ మిల్బోదు ఆప్షనల్ అది గొజ్జీగా హెండ్ హాక్రు చనగే బా సో నూ కట్ీ హతాయి ఇదే ఫ్రై ఆగోకు మే హాసిన మేలు నావేను చిక్ చిక్కి కట్ మి ఎత్తికెళ్ళా ఆడలుకాలి అదన్నే నేకి సేర్స్కొతాదీ నూ స్వల్ప దొడ్డ సైజల్ కట్ మిన్ను చిక్ సైజలు బేకందే నీవు ఇన్న చిక్కు సైజలు కూడా ఆడకైనా చాప్ మూడు అదామే నాలుగు ఇదన్నెను చనీ ఎన్నె జొతే మిక్స్క నేను ఎలా ఫ్రై మాట్లా ఆ ఇంగ్రీడయెంట్స్ ఎలా అదికై జొచ్చి మిక్స్ ఆు అదివరకు చన మిక్స్క ఇవగా స్పైసెల్ ఆడ్ మంత టైము మొదలై నాము రుచి ఎస్ట్ బో అు ఉప్పన్న హాకళణ నీ పుడి ఉప్పు హాకొతాదీ కలుప్పు సహ హోళదు అల్టా నోడ్కట్టు కల్లుప్పని ఆడ్ మాకు అదామే వన్ టేబల్ స్పూన్ అు నూ హౌడ్ర హోళతాదీ అూస్ మంత అరిశిన పౌడ్రను నూ ఇల్ హోల్తాదీ నెక్స్ట్ ఒరడి టేబల్ స్పూనస్ట్టు కశ్మీరి రెడ్ చి పౌడ్ యావదే థర్ అచ్చార పుడి ఖార పుడే నేను ఇకే యూస్ మూడు నెక్స్ట్ నేను ఒన్ టేబల్ స్పూనస్ ధనియా పౌడ్ ఒ జాస్ హాదీ ధనియా పౌడ్ అదామే ఒన్ టేబల్ స్పూనస్ట్టు నేను గరం మసాలా సో నెక్స్ట్ ఇది అదిమే నాము చనం అగ్నకాల జ మసాలా ఎలా సేర్కొో అల్వ్ చన మిక్స్కొనా జీరా పౌడర్ ఇద్దరు జీరా పౌడర్ను కూడా హోళదు నేను జీర్గా హీన్ సో హీ జీరా పౌడర్న స్కీప్ మి నెక్స్ట్ ఇదే మిక్స్ ఆయి ఆగ్కాయ్ యాగ్లో అద్రు హనీ అల్వర్గ్ హసి బేయస్కు హిరబు చన బేయ్బిటే ఆగ్కాయూ తినూ సో మేక్ శోర్ నా హాకి స్పైసస్ ఎలా చూకాకైతే బేయకు అదివర్గూ మీడియం ఫ్లెమీ చా బి ఇలా నాకు ఉణ్స రెడీకొందే ఆ ఉణ్సూ కూడా హీ ఇవగా ఏనంద్రెంచా సో చూక్స్బి ప్లేట్ న క్రోస్ మిబిడీ అవి కయి కళిష్ తినోకి ఇష్ట ఇలా బెల్ల కూడా సేర్స్కొందు ఇంచు ఇలా హాఫ్ బెల్ అంద బెల్గొందో అదే హాకీ స్వల్ప ఎక్స్ట్రా ఫ్లేవర్ అంతే మ్యగి మసాలా పౌడర్ నుంచి మసాలా పౌడర్ హాక్రి పల్ అవ్వ సబ్జిట్ ఆగి అనైన్స్ ఆగితే అన్సత్తు తిన్న అదకే నేను మ్యాగి మసాలా పౌడర్ మేల్గడ హాకీ మ్యాచ్ కి ఇష్ట మరిబేడి సో ఇలా హాకేదాన్ని ప్లేట్ న క్లోస్తీ హై నిమిషాల వరకు మీడియం ఫ్లెమ్ ఇంకా ಬೇಯಿಸ್ಕೊಳ್ಳೋಣ ಆಗಿನಕಾಯಿ ಚೆನ್ನಾಗಿ ಸಾಫ್ಟಾಗಿ ಅದಕ್ಕೆ ಬೆಂದಿರಬೇಕು ಆವಾಗ ಗೊಜ್ಜು ಕೂಡ ರೆಡಿ ಆಗಿಬಿಡುತ್ತೆ ಸೊ ನೋಡಿ ನಾನು ತುಂಬ ತಳಿಯಾಗೂ ತಳೆಯಾಗೂ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ ತುಂಬ ಗಟ್ಟಿಯಾಗೂ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ ಒಂದು ಸ್ವಲ್ಪ ಸೆಮಿ ಗ್ರೇವಿ ಥರ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನಿವತ್ತು ಇದನ್ನು ಅನ್ನ ಜೊತೆ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಹೊರಗಡೆ ಅಂತೂ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚಳಿಯಾಗಿದೆ ಬಾಯೆಲ್ಲ ಕೆಟ್ಟೋಗ್ಬಿಟ್ಟಿತ್ತು ಸೊ ಹಾಗಾಗಿ ರೈಸ್ ಜೊತೆ ಏನಾದರೂ